అందరికీ నమస్కారం. నేటి అంశం వ్యాయామం.
వ్యాయామం చేయించే ముందు కొన్ని సూచనలు. పిల్లలను క్రమపద్ధతిలో వరుసగా కానీ గుండ్రంగా కానీ నిల్చోపెట్టాలి. పిల్లల మధ్య వారి చేయి చాపేంత దూరం ఉండేలాగా చూసుకోవాలి. పిల్లల దుస్తులు సౌకర్యవంతంగా ఉన్నాయా లేదా చూసుకోవాలి. వ్యాయామం పది నుండి పదిహేను నిమిషాలు చేయించాలి. మధ్య మధ్యలో రెండు నిమిషాలు విరామం ఇవ్వాలి. పిల్లలు హుషారుగా చేసేలా ప్రోత్సహించాలి. ఒక ఆటలాగా సరదాగా ఉండాలి. వీడియోలో చూపించిన విధంగా పిల్లల చేత అటు ఇటు చప్పట్లు కొట్టించాలి. కుడివైపు, ఎడమవైపు, ముందుకి, వెనక్కి, పైన, కింద ఈ విధమైన పదాలను ఉపయోగించి పిల్లల చేత చప్పట్లు కొట్టించాలి. ఈ విధమైన వ్యాయామం పిల్లలకు హుషారును కలిగిస్తుంది.